రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భక్తులు భారీ ఎత్తున క్యూలైన్లలో బారులు తీరి స్వామివారిని దర్శించుకుని పాలాభిషేకం నిర్వహించారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కరుణ ఆశీస్సులు రాజమండ్రి నగర ప్రజలందరిపైన ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నట్లు పలువురు నగర ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, ఇసుకపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి 12 గంటలకు స్వామివారికి తొలి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం సోమవారం ఉదయం 5 గంటల నుంచి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. YSR Congress party parliamentary chief MP Margani Bharatram and మాజీ MLC Adireddy Apparao, YCP city coordinator doctor Guduri Srinivas, Radhika దంపతులతో పలువురు నాయకులు స్వామికి పాలాభిషేకం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఆ సుబ్రహ్మణ్య స్వామి కరుణా కటాక్షాలు నగర ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ఆ స్వామి దయతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని ప్రార్థించారు. మహిమాన్వితమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలను ప్రతి ఏటా ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, ఇసుకపల్లి శ్రీనివాస్ సోదరులు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తమ తండ్రి 1959లో ఈ ఆలయంలో షష్ఠి ఉత్సవాలను ప్రారంభించారని, ఆనాటి నుంచి నిరంతరాయంగా కొనసాగిస్తున్నామన్నారు. ఈ నెల 26వ తేదీన జరిగే అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈవో are Lakshmibai, YCP నాయకులు నందెపు శ్రీనివాస్, ఎన్వి శ్రీనివాస్, వాకచర్ల కృష్ణ, మెట్ల యేసుపాదం, గుర్రం గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
వారి సోదరుడు సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో చక్కగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా భక్తులకి చక్కగా ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు. అందరికీ మరొకసారి సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు.
మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవాలు క్రమం తప్పకుండా ఇసకపల్లి సోదరులు సుబ్రహ్మణ్యేశ్వరరావు అండ్ శ్రీనివాస్ వాళ్ళ కమిటీ ఎప్పుడు కూడా చాలా బాగా క్రమం తప్పకుండా జరుపుతూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు ఈ షష్ఠి ఉత్సవాలు ఎక్కడ చూసినా సరే ప్రజలకు కోలాహలంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకొని మా కుటుంబాల పిల్ల పాపలతో మీ అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన రాజమండ్రి ప్రజలు అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు రాజమహేంద్రవరంలో కోరుకొండ రోడ్డు బిజ్లీ ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఎంతో ప్రసిద్ధి చెందిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సుమారుగా 20,000 మంది పైగానే భక్తులు నిన్న రాత్రి దగ్గర నుంచి ఇవాళ దాకా మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకుంటా ఉన్నారు. మరి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఈ సందర్భంగా చాలా ప్రసిద్ధిగాంచిన ఈ టెంపుల్ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కిందన మన ఇసుకబల్లి సుబ్రహ్మణ్యం గారు, ఇసుకబల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఈ టెంపుల్ని కూడా వీరి ఆధ్వర్యంలోనే ఎంతో డెవలప్ చేయడం కూడా జరిగింది. మరి ఇంత వేల మంది రాజమహేంద్రవరానికి వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మరి ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతూ ఉంది. ఈ టెంపుల్ని ఇంకా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇంకా ప్రసిద్ధి గావించే విధంగా కూడా రానున్న రోజుల్లో ఇంకా దీనికి డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు తీసుకువెళ్తామని మరి తెలియపరుస్తూ, మరి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలి. ప్రత్యేకించి రాజమహేంద్రవరం నగరం పైన ఉండాలి. రాజమహేంద్రవరం నగరము భవిష్యత్తులో విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా అన్ని రకాల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటాను.
ఇది మేము 1959 నుంచి కూడా మా నాన్నగారు ఈ గుడిని ఈ షష్ఠి మహోత్సవాలు చేయటం అన్నది మొదలెట్టారు. పూర్వకాలం నుంచి కూడా 1959 సంవత్సరం కూడా మా నాన్నగారు చేయటం మొదలైంది. అప్పటి నుంచి కూడా ఈ గుడిని కూడా మా బ్రదర్స్ ఇద్దరు అంతా కూడా చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఏటా కూడా ఈ షష్ఠి 5 రోజులు ఉత్సవాలు చేయటం, అలాగే చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో భక్తులు ఒక 25,000 నుంచి 30,000 దాకా రావటం, అలాగే 5 రోజులు కూడా కార్యక్రమాలు చేయటం, అన్నదాన కార్యక్రమం చేయటం ప్రతి ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ప్రతి ఏటా కూడా మేము వంశపారంపర్యంగా స్వామివారి కళ్యాణం, ఆ తర్వాత అభిషేకం చేయటం కూడా మేము ప్రతి ఏటా కూడా మేమే చేసుకొస్తున్నాం 65 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం 65 సంవత్సరాలు అయ్యింది. అందరికి కూడా సుబ్రహ్మణ్య ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.